రాగిన్ ఎక్కడ?
రాగిన్, ఇక్కడ చూడండి, కోడలే కోడలు ఉన్నాయి.
స్టార్టింగ్ వాళ్ళు మాట్లాడేస్తే మూవీ గురించి దాని గురించి మీరు చెప్పండి, ఆ తర్వాత.
ఏంటి ఏం చేయాలి?
జనరల్ గా సినిమా గురించి.
రెడీయా? వన్ నిమిషం, నాకు కొంచెం డిస్టర్బ్ అయిపోతుంది.
Welcome, thanks.
This is Amma Rajasekhar movie Thala. చాలా గ్యాప్ తర్వాత వస్తున్నాను. తల the meaning meaning is the head. ఒక పవర్, ఒక క్యాప్టెన్, ఒక హెడ్ మాస్టర్, అన్నింటిలో ఒక నంబర్ వన్. సో ఆ ఫీల్ ఈ కథలో ఉంటుంది. మూవీ చూసినా కన్ఫామ్ తెలుసు తల మీనింగ్ ఏంటి. సో ఫస్ట్ తల అంటే దానికి ఇంకో మీనింగ్ ఫస్ట్. సో మా మా అబ్బాయి ఫస్ట్ ఇంట్రొడక్షన్, సో సెంటిమెంట్లో అలా పెట్టాను. ఈ అమ్మ రాజశేఖర్ ఎంత పబ్లిక్ సపోర్ట్ చేశారు నాకు. ఈ మూవీలో అమ్మ రాగిన్ రాజ్ ఇంట్రొడ్యూస్ అవుతున్నారు, సపోర్ట్ చేయాలి. ఇది ఈ movie is a very commercial and different movie. ఆ ఆడియన్స్ చాలా రోజుల తర్వాత డిఫరెంట్ అయిన మూవీ, యాక్షన్ మూవీ కావాలి. దీంట్లో కొత్త విషయం అన్ని మూవీ కూడా ఈ మూవీ చూడాలంటే మెయిన్ విషయం ఏంటంటే ఒక యంగ్ టీనేజ్ అబ్బాయి ఇంత హెవీ యాక్షన్ నాకు తెలిసి ఇంతవరకు రాలేదు. So this is fresh. So ఆ టీనేజ్ ఏ కాన్సెప్ట్తో ఏ మోషన్తో అలా యాక్షన్ అవుతున్నారు, ఒక ఆర్డినరీ బాయ్ వాడు కదా. సో అందువల్ల నేను కొత్తగా ఉంటుంది ధైర్యంగా చెప్తున్నాను. మేడం ఎస్తరా ఈ మూవీలో డిఫరెంట్ క్యారెక్టర్, రొంబ మూవీயோட పాయింట్, ఇంపార్టెంట్ పాయింట్ మేడం మేலே వస్తుంది. దీంట్లో రొమాంటిక్ మా అబ్బాయికి సిక్స్టీన్ ఇయర్స్ ఒక అమ్మాయి, she from Bengal, school girl, రాలేదు, వాళ్ళ ఎగ్జామ్లో ఉంది. So fourteenth February as a romantic violent Valentine's Day.
Violent Valentines
So fourteen అందరం ఫ్యామిలీతో ఎంజాయ్ చేయండి.
వచ్చినందుకు thanks. So నేనేమో అమర్ రాగిన్ రాజ్, ఈ మూవీ తలా మూవీలో మెయిన్ మెయిన్ లీడ్. సో ఈరోజేమో మేమేమో ఈ ప్రెస్లో ఉన్నాం.
So fourteenth Feb ఈ మూవీ రిలీజ్ అవుతుంది in both Telugu and Tamil. So మీరందరూ అనుకుంటారు ఎందుకు ఈ తల మూవీ చూడాలని. సో ఎప్పటిదాకా మన టీఎఫ్ఐ ఇండస్ట్రీలో, తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో ఇలాంటి ఒక ఫ్రెష్ కాన్సెప్ట్ అన్న స్టోరీతో ఇంకా ఎప్పుడు రాలే. సో అందరూ కలిసి తప్పకుండా మూవీ చూడండి, తప్పకుండా ఎంజాయ్ చేస్తారు. సో అందరూ నన్ను ఈ ఇండస్ట్రీకి మంచిగా ఓపెన్ హ్యాండ్స్తో welcome చేయండి. తప్పకుండా మీ అందరికీ మంచిగా ఎంటర్టైన్ చేస్తా, మంచి మూవీస్ ప్రొవైడ్ చేస్తా. Thank you so much.
స్క్రిప్ట్లో ఫస్ట్ నేను రాయబోతే ఎందుకు చూడాలి అనేది క్వశ్చన్ రాసుకున్నా. ఎందుకంటే గ్యాప్ తీసుకున్నా, సరే ట్రెండ్ ఏంటి, ఫస్ట్ ట్రెండ్ ఏంటి, సో ఎవరు మూవీ చూస్తున్నారు ఆఫ్టర్ కరోనా తర్వాత ఇలాంటి టీనేజర్సే సినిమాకి వస్తున్నారు. వాళ్ళు వచ్చి ఊరు చిన్న తప్పు కూడా చెప్పేస్తున్నారు, ఎంత బ్రిలియంట్ అయిపోతున్నారు అంటే అప్పుడు మూవీ బాగుందా బాగాలేదని చెప్తారు. ఇప్పుడు అలా లేదు, ఆ గ్రాఫిక్లో చిన్న మిస్టేక్ అయినా డైరెక్టర్కి అయ్యో ఇది ఇది మర్చిపోనని నా డైరెక్టర్ ఫీల్ అవుతారు. అలా అంత పర్ఫెక్ట్గా చెప్తున్నారు. రీ రికార్డింగ్ ఇదిలా చూస్తున్నారు, రీ రీ రికార్డింగ్లో ఒక ప్లేస్మెంట్లో ఫ్లూట్ భలే ఉంది చెప్తున్నారు. సో ఇంత ఇంటెలిజెంట్ పోదు తర్వాత ఇండస్ట్రీలో ముందు సినిమా రీమేక్ చేసుకోవచ్చు, తమిళ నుంచి హిందీ చేసుకోవచ్చు, హిందీ నుంచి అలా చాలామంది సూపర్ స్టార్ అన్నారు. అమితాబ్ బచ్చన్ చూసి ఇక్కడ అక్కడ ఎడీ మర్ఫీ చూసి అమితాబ్. ఇప్పుడు అలా లేదు. ఇప్పుడు ఏంటంటే అన్ని మూవీ ఓటీటీలో చూసేస్తున్నారు, ఆల్ లాంగ్వేజ్ చూసేస్తున్నారు, విత్ ఆల్ లాంగ్వేజ్ చూస్తున్నారు విత్ సబ్ టైటిల్లో.
Subtitles
అందువల్ల డైరెక్టర్ ఇంకా ఇంటెలిజెంట్గా ఉండాలని చాలా థింక్ చేసి ఒక అన్ని లాంగ్వేజ్లో ఒక వెరైటీగా ఉండాలి ఈ కథ సెలెక్ట్ చేశాను. ఆ తర్వాత కథ హీరోతో చేసిపోతే హీరో కోసం కొంచెం రొటీన్ వచ్చేస్తుంది, కొంచెం వాళ్ళ ఫ్యాన్స్ కోసం ఇలా అలా కొంచెం ఆ హీరో చెప్తారు నాకు ఇలా కావాలి, అలా రొటీన్ వచ్చేస్తుంది. సరే మనం మనం ఫుల్ అండ్ ఫుల్ మనం తీయాలంటే అని నా అబ్బాయి సెలెక్ట్ చేసుకున్నా. ఇప్పుడు twenty four twenty five age లేదు, ఇప్పుడు నేను ఏం చేయాలి, చిన్న ఇంకా ఉన్నాడు. తర్వాత నా కరోనా టైంలో ఒక మూవీ చేశాను ఇంట్లో, ఇంటి లోపల సుమా టైం పాస్కి. అప్పుడు ఇంటి లోపల ఒక అబ్బాయి, చిన్న అబ్బాయి ఎలా స్ట్రక్ అవుతున్నారు, మేము కెమెరామెన్, నా వైఫ్, నా డాటర్, నాకు ఫోర్ మెంబర్స్ తీసాం.
horror.
అప్పుడు ఈ అబ్బాయి పెర్ఫార్మెన్స్ చూసాను, ఆ అబ్బాయి పెర్ఫార్మెన్స్ మనసులో అప్పుడు థింక్ చేశాను, సార్ ఇంత పెర్ఫార్మెన్స్ చేస్తున్నాడు వీడు, వీడు ఆల్రెడీ ఇంట్రెస్ట్ ఉంది ఏంటో థింక్ చేసి అడగలేదు ఇంట్రెస్ట్ ఉందని. బట్ ఈయనకి కథ స్టార్ట్ చేస్తున్నా, నేను నా అబ్బాయికి చెప్పలేదు, ఎందుకంటే మంచి చదువుతున్న అబ్బాయి, is very obedient and చాలా మంచి చదువుతాడు. ఈ అబ్బాయికి మనం ఇంట్రెస్ట్ సినిమా మరి చూపిస్తున్నా ఆ తర్వాత ఎక్కడ డిస్టర్బ్ అవుతారో చెప్పలేదు. టూ టూ ఇయర్స్ కథ రాసాను, పెయింట్ చేశాను. అలా ఈ ఏజ్లో ఉన్న అబ్బాయి నా ఆర్డినరీ అబ్బాయి ఉండాలి, మొత్తం హీరోజియంలో ఉండకూడదు, కథకి ఒక యాప్టా ఉండాలి. జనంగా పబ్లిక్ చూసినప్పుడు తన మదరు యంగ్స్టర్స్తో చూసినప్పుడు తన అబ్బాయే చూడాలి, తన ఫ్రెండ్స్ చూడాలి అని ప్లాన్ చేసి పక్కా ప్లాన్ చేసి నేను ఈ కథ రాసుకున్నాను. తర్వాత ఆడికి చెప్పాను, ఏంటంటే ఇంత ఇంత హెవీ యాక్షన్ చెప్పాడు నాకు. లేదు ఇప్పుడు యాక్షనే చూస్తున్నారు అందరూ. సో యాక్షన్ హెవీ ఉండాలి, లవ్ ఉంటుంది. సో కథ చెప్పాను, నైట్ చెప్పినాను, తర్వాత వెరీ హ్యాపీ. సో అలా వచ్చింది కథ. మెయిన్ ఈ మూవీ ప్లాన్ చేసిన ప్లాన్ ప్లాన్ చేసినప్పుడే ఓటీట్ల మూవీ పబ్లిక్ ముందు సినిమాల నుంచి పబ్లిక్ ఇంటికి వచ్చేసారు సినిమా, అయినా టీవీ అంత పెద్ద టీవీ వచ్చేస్తుంది. సో అలాంటి పబ్లిక్ థియేటర్ కావాలంటే థియేట్రికల్ మూవీ ఉండాలి, ఒక గ్రాండ్ హెవీ ఉండాలి. సో మీ ట్రైలర్ చూసినా తెలుసు ఎంత. సో కొత్త కొత్త టెక్నికల్ వాడాను is advance. So కష్టపడి మా బాంబే మ్యూజిక్స్ హెవీగా ఉండాలి అని అన్నీ ప్లాన్ చేసి నా మూవీ తీసింది ఒక ఫిఫ్టీ డేసే, but post production one and half year అయింది. మూవీ ఫినిష్ అయినా ఇక తిరుపతికి హెయిర్ కట్ చేయాలని దేవుడు ప్రే చేసాడు. వన్ ఇయర్ అయిపోయింది. చూసారు అది ఇలా పెద్దది అయింది. ఫోర్టీన్ తీసిస్తున్నాం. సో అంత ఉంది మా సినిమాలో ఇప్పుడు ఉన్న టెక్నికల్ వంద అంత పెరిగిపోయింది. సో వన్ మంత్ త్రీ మంత్లో అవ్వదు, అంత గ్రాఫిక్స్ నీట్గా ఈ యంగ్స్టర్స్ చూసి మిస్టేక్ చెప్పకుండా ఉండాలి. ఏదైనా అబ్బాయి ఆయన చూసి నా మిస్టేక్ చెప్పకూడదు. అలా అలా తీసి ఇది కంపల్సరీ ఫస్ట్ మీ అబ్బాయి చాలా బాగా చేస్తున్నారు, చాలా బాగా. నేను అబ్బాయి కూడా చెప్పలేదు, ఎందుకంటే ఆ క్యారెక్టరేషన్ ఆయన దగ్గర నుంచి నేను తీసుకున్నా. స్ట్రెయిన్ చేశారు ఒక్కొక్కటి లైవ్ వాడి చాలా కష్టపడి. నేను రెస్ట్ తీయరా అంటే రెస్ట్ చేయలేదు. సమ్ టైమ్స్ నేను బయట వెళ్ళి ఏడ్చాను ఒక టైం ఫైట్లో, చా మీ సెల్ఫీస్ కోసం చిన్న అబ్బాయి ఇలా కష్టపడుతున్నావు அப்படின்னு చెప్పి చాలా ఫీల్ అవుతుంది.
స్టార్టింగ్లో మా మా నాన్న స్టోరీ ఎలా చెప్పారంటే నేను అడగగానే చెప్పారు. సో నెక్స్ట్ డే ఏమో మా నాన్న సడన్గా ఫోటోషూట్ పెట్టారు. సో నాన్న ఏంటి నాన్న సడన్గా రేపు ఫోటోషూట్ ఉందంటే, అంటే నీకు మూవీ చేస్తున్నా ఆ మూవీ, నేనేమో ఏ మూవీ ఏ మూవీ అని చెప్పేసి I asked my dad the story. So ఆ రోజు రాత్రి మా నాన్న వన్ ఓ క్లాక్ వరకు స్టోరీ చెప్పారు. ఆ స్టోరీ వినగానే
ఎక్కడ ఫుల్ రొమాంటిక్ ఉంటుంది భయం భయంతో అడిగారు.
మా నాన్న కింద ఇలాంటి ఒక కొత్త ఫ్రెష్ కాన్సెప్ట్తో ఇండస్ట్రీలో వస్తున్నానంటే I felt very good. So yeah, that's it.
Sir, మీరు ఒక పెద్ద డాన్స్ మాస్టర్. సో మీ కొడుకుని మళ్ళీ డాన్స్ మాస్టర్ చేయకుండా ఒక హీరోగా పరిచయం చేస్తున్నారు.
నేనే డ్యాన్స్ మాస్టర్ అవ్వాలని అవ్వలేదండి, నేను డైరెక్టర్ అవ్వాలని ట్రై చేశాను, అసిస్టెంట్ డైరెక్టర్ అయ్యాను. సో ఆ తర్వాత ఫ్రెండ్ టైంపాస్కి డ్యాన్స్ ప్రాక్టీస్ ఇచ్చారు. అక్కడ డ్యాన్స్కి అప్పుడు యూనియన్ కార్డ్ అన్నీ లేదు, ఎవరు ఆడతారని చెప్పి అలా అందరి లారీలో తీసుకెళ్ళిపోతారు. తీసుకెళ్ళిపోయి బ్యాగ్లో డ్యాన్స్ గ్రూప్లో స్వర్ణకమలం I think first అప్పుడు ఎప్పుడు చూడండి అక్కడ ఫైవ్ హండ్రెడ్ క్లాసికల్లో రెండు మూడు మూమెంట్ ఇస్తారు, టూ మూమెంట్ ఇచ్చి ఫిఫ్టీ రూపీస్ ఫిఫ్టీ రూపీస్ వస్తుంది. తర్వాత I continue that, అలా నా లైఫ్ అలా వచ్చింది. సో డైరెక్షన్ ఏం అంబిషన్, సో ఏం చేయాలంటే సరే ఇప్పుడు డా డ్యాన్స్ మాస్టర్ నెంబర్ వన్ వచ్చి తర్వాత డైరెక్టర్. అందువల్ల అది అంతే. వాళ్ళు వాళ్ళు ఇప్పుడు నా అబ్బాయి ఏ థింక్ చేస్తారో అని అడగండి. బట్ ఆడు హీరో హీరో అవుతారని వాడి థాట్ లేదు లేదా, బట్ అది అది దేవుడు అలా సెట్ చేస్తాడు.
మీ డాడీ దగ్గర నుంచి రెమ్యునేషన్ తీసుకున్నారా ఈ మూవీకి?
<laughs> తీసుకోలే తీసుకోలే.
తీసుకున్నాడు. ఎంత ఫస్ట్ పేమెంట్?
ఓ అది అది కంపెనీ నుంచి, మా నాన్న నుంచి నేను తీసుకోలే.
Nine thousand.
ఏ ప్రొడ్యూసర్ నా నేనెందుకు తీయాలి, ప్రొడ్యూసర్ ఇవ్వాలి.
ఓ మీరేమడిగారు?
నైన్ థౌసండ్ ఇచ్చారా
మీ డాడీ దగ్గర నుంచి తీసుకున్నారా?
కాదు డాడీ వాళ్ళే కంపెనీ ఇచ్చింది.
డాడీ?
కంపెనీ కం యాక్చువల్లీ
నైన్ థౌసండ్
Nine thousand.
నాకు రెమ్యునరేషన్ ఉండకూడదు ఫర్ ఫస్ట్ ఫిలిం, ఎందుకంటే నా remuneration itself is the film. So వాళ్ళు పెద్ద కంపెనీ కాబట్టి ఇచ్చారు నాకు. So yeah,
అది కూడా ఎగ్జామ్ ఇవ్వాలి చేతిలో sentiment.
heroine is from Bengal, Calcutta. ఇప్పుడు అదే మా నాన్న చెప్పినాక బోర్డ్ ఎగ్జామ్స్ జరుగుతున్నాయి. So it's good, it's a new concept. Yeah,
అంటే ఫెబ్ ఫోర్టీన్త్ రిలీజ్ అవుతుంది కాబట్టి ఎక్కువ రొమాన్స్ ఎక్స్పెక్ట్ చేయొచ్చా అని?
చేయొచ్చు, మీరు కావాల్సిన లవ్ లవ్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు, యాక్షన్ తప్పకుండా ఎక్స్పెక్ట్ చేయొచ్చు, ఇంకా ఫ్యామిలీ సెంటిమెంట్ అన్నీ ఎక్స్పెక్ట్ చేయొచ్చు.
చేయొచ్చు.
సో ఒక ఆడియన్స్కి కావాల్సిన అన్ని forms of entertainment, all forms of emotion, all forms of action. మా నాన్న అన్ని అన్ని టెక్నికాలిటీస్తో, టెక్నీషియన్స్తో, పెద్ద పెద్ద టెక్నీషియన్స్తో బాగా కొరియోగ్రాఫ్ చేసి he gave the final output.
అమ్మ రాజశేఖర్ నాకు చాలామంది అమ్మ రాజశేఖర్ మూవీ చేస్తున్నప్పుడు thanks for coming చెప్తున్నారు. సో అదే హ్యాపీ నాకు. నేను ఏంటో ఇంత ఎందుకు గ్యాప్ తీసుకున్నాను ఫీల్ అయ్యా నేను, ఎందుకు వచ్చాను అడుగుంటే వచ్చానే thanks అన్నా. సో కొంచెంమంది అమ్మ రాజశేఖర్ రణం అలాంటి మూవీ వస్తుంది వెయిట్ చేస్తున్నారు. So I'm very happy. తల వద్ద ఒక ట్రెండ్ సెట్టింగ్ ఉంటుంది, కన్ఫర్మ్ ఉంటుంది. ఎందుకంటే ఒక ఫస్ట్ డైరెక్టర్, అసిస్టెంట్ డైరెక్టర్ అవ్వండి, కో డైరెక్టర్ అవ్వండి, అసోసియేట్ అవ్వండి, ఒక ఫస్ట్ డైరెక్టర్ ఎలా ఉంటుందో అంత అనుభవంతో తీసిన మూవీ ఇది. It's commercial, అందరూ చెప్తారు కామెడీ ఉంటుంది, ఇది ఉంది, ఇది ఉంటుంది అన్నీ చెప్తారు. దీంట్లో అన్నీ లైవ్గా ఉంటుంది, అది లైవ్గా ఉంటుంది. I mean commercial think చేసిన డ్రీమ్లో సాంగ్ అలా అలా ఉండదు. ఫైట్ కూడా లైవ్గా ఉంటుంది.
సో ఫస్ట్ అందరి అందరికీ నమస్కారం. ఆ, చాలా రోజుల తర్వాత నేను ఇలా ఆ, ఒక ఏమంటారు సిటీ టూర్కి వెళ్ళడం, అప్పుడు భీమవరం బుల్లోడు టైంలో చేశాను. సో ఇప్పుడు కూర్చుంటూ ఆ ఫ్లాష్ బ్యాక్లు అన్నీ వస్తున్నాయి. చాలా రోజు రోజుల తర్వాత ఇలాంటి టూర్ రావడం, ఇలా మ- ఆ, మన రీజనల్ అంటే ఇంకా మీరు అందరినీ ఇలా డైరెక్ట్గా కలవడం, సో చాలా హ్యాపీగా ఉంది. మళ్ళీ అది కూడా తల లాంటి సినిమా కోసం రావడం అనేది చాలా చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే ఆల్రెడీ డైరెక్టర్ గారు మాట్లాడారు, హీరో గారు మాట్లాడారు. ఆ, ప్రతి ఆర్టిస్ట్కి, ప్రతి టెక్నీషియన్కి వాళ్ళ కెరియర్లో ఏదో ఒకటి ఆ, ఏం, ఆ, మమ్మల్ని మనం ఇంకొకరితో ఉ- ఉన్- ఉన్నా లేకపోయినా మన దగ్గరనే మన ప్రీవియస్ వర్క్ కన్నా నెక్స్ట్ వర్క్ ఒకటి బాగుండాలి, కెరియర్కి ఇదొక్కటి హైలైట్ అయి ఉండాలి, ఇదొకటి హైలైట్ హైలైట్ ఉండాలని ప్రతి ప్రాజెక్ట్లో ఆలోచిస్తూ ఉంటాము. సో అలాంటి ఒక నాకు హ్యాపీ, ప్రౌడ్, ఒక జాబ్ సాటిస్ఫాక్షన్ వచ్చేలాంటి క్యారెక్టర్ తలాలో నేను చేయబోతున్నాను, మీరు చూడబోతున్నారు.
ఆల్రెడీ చేసేసాను కాబట్టి. బట్ నాకు ఫస్ట్ టైం డైరెక్టర్ గారు వచ్చి కథ చెప్పేటప్పుడు, నా రోల్ నాకు చెప్పేటప్పుడు నాకు చాలా నచ్చింది అదే. నేను ఇప్పుడు దాకా నా కెరియర్లో వినలేని కూడా, నాకు నరేషన్స్లో కూడా చాలా నరేషన్ వింటున్నాను, చాలా సినిమాలు చేస్తున్నాను కూడా, బట్ ఇలాంటి క్యారెక్టర్ నేను వినలేదు. ఫస్ట్ టైం విన్నాను అండ్ ఫస్ట్ టైం చేశాను. వర్క్ చేసేటప్పుడు కూడా చాలా ఎంజాయ్ చేశాను. ఒక మంచి టెక్నీషియన్తో, ఒక మంచి టీమ్తో, ప్రతి ఒక్కరితో ఒక మంచి స్క్రిప్ట్ మీద మంచి క్యారెక్టర్ చేసే అనుభవం వేరేలా ఉంటుంది. అది ఎప్పుడో మనతో పాటు ట్రావెల్ అవుతూ ఉంటుంది. అలాంటి ఒక మంచి ప్రాజెక్ట్ చేశామనే ఒక హ్యాపీనెస్ అయితే నాకు ఖచ్చితంగా ఉంది. సో ఇప్పుడు ఫిబ్రవరి ఫోర్టీన్త్ కోసం వెయిట్ చేస్తున్నాను. మీరందరూ కూడా ఈ సినిమాని చూసి మీరేమంటారు, మీ రియాక్షన్ ఎలా ఉంటుంది, రివ్యూస్ ఎలా ఉంటాయి అనేది కూడా నేను చాలా ఏమంటారు ఎక్సైటెడ్గా వెయిట్ చేస్తున్నాను.
ప్రౌడ్ ప్రౌడ్ మూమెంటేనండి అది, చాలా ప్రౌడ్ మూమెంట్.
సౌండ్ సౌండ్ కొంచెం సౌండ్.
హలో హలో ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ ఫస్ట్ ఆఫ్ ఆల్ నా నమస్కారం అండి. మా మూవీ బాగా ప్రమోట్ చేయండి న్యూస్ పేపర్స్లో అంతా. సో అదే వీళ్ళిద్దరు అమ్మ తండ్రి కొడుకు పెళ్ళం. యాక్చువల్లీ ఈ అనుబంధాలు ఏమి మా యూనిట్లో లేవు. యాక్చువల్లీ వాళ్ళు ఆయన పని డైరెక్షన్, ఈయన పని యాక్టింగ్, నేను ప్రొడక్షన్ వైజ్ చూసుకున్నాను. సో సినిమా అయితే చాలా బాగా వచ్చిందండి. ఫిబ్రవరి ఫోర్టీన్త్న మేమైతే పేపర్ రాసాం, అన్నీ కరెక్ట్గా రాసాం అనుకుంటున్నాం. సో రిజల్ట్ అనేది మీ చేతుల్లో ఉంటుంది. సో
ఫైనల్లీ ఆడియన్స్.
ఆడియన్స్కి సినిమా ఫిబ్రవరి ఫోర్టీన్త్న వైల్డ్ వ్యాలంటైన్గా వస్తున్నాడు తల సినిమాతో. అమ్మ రాగిన్ రాజ్ అండ్ అమ్మ రాజశేఖర్ ఆఫ్టర్ రణం చాలా గ్యాప్ తీసుకుని ఈ సినిమా అంత డబుల్కి చెక్కారు మా ఆయన. సో మీరు తప్పకుండా థియేటర్స్కి వచ్చి చాలా బాగా ఎంజాయ్ చేస్తారని ఆశిస్తున్నాం. Thank you.